ఓం శ్రీ పరమాత్మనే నమః. కుంభకర్ణుని దెబ్బకు వానర యోధులు పారిపోవుచుండగా అంగదుని మాటలు విని మరల హనుమదాది మహావీరులు విజయమో వీరస్వర్గమో తేల్చుకొనుటకు కుంభకర్ణునిపై విజృంభించిరి. పెద్ద పెద్ద వృక్షములు, పర్వత శిఖరములు గ్రహించి కుంభకర్ణుని మీదకు విసిరిరి. అంతట దృఢకాయుడు పరాక్రమశాలి అయిన కుంభకర్ణుడు మిగుల క్రుద్ధుడై గదను చేతబట్టి దొరికిన వారిని దొరికినట్లు శత్రువులను దెబ్బతీయుచు ముందుకు సాగెను. ఆ కుంభకర్ణుని దెబ్బలకు వానరుల అవయవములు శిథిలమయ్యెను. 700 మంది 800 మంది చెప్పున వానర వీరులను ఆ కుంభకర్ణుడు విసిరివేస్తూ రెచ్చిపోవుచుండెను. తడవకు 30 మంది చొప్పున వానరులను భక్షించుచు ఆ యుద్ధ రంగమున కుంభకర్ణుడు తిరుగుచుండెను. నీలుడు, ద్వివిదుడు, హనుమంతుడు, వృషభుడు, శరభుడు, గవాక్షుడు, గంధమాదనుడు అను పరాక్రమశాలురైన వానర మహావీరులు పర్వత శిఖరములతో ఆ కుంభకర్ణునిపై దాడి చేసిరి. అయినను కుంభకర్ణుడు వారి దాడికి వ్యధ చెందలేదు. సరికదా వారు చేయుచున్న దాడికి అతని శరీరముపై సుఖస్పర్శను పొందెను.
పిదప కుంభకర్ణుడు క్రుద్ధుడై వేల కొలది వానర యోధులను పట్టుకొని భక్షింపసాగెను. వానర యోధులను కసితో నలిపివేసెను. కుంభకర్ణుడు పెక్కు విధముల కొట్టుచుండగా వానరులు ఆ బాధలను తట్టుకొనలేక శ్రీరాముని శరణుజొచ్చిరి. యుద్ధమున భంగపడి నీరుగారియున్న వానరులను జూచి అంగదుడు మెరుపు వేగముతో కుంభకర్ణునిపై విజృంభించెను. కుంభకర్ణుడు మహానాదము చేయుచు రోషముతో అంగదునిపై శూలములను విసిరెను. ఆ శూలమును గమనించి ఆ వాలిసుతుడు దాని నుండి తప్పించుకొనెను. మహాకాయుడైన ఆ కుంభకర్ణుడు అరచేతితో అంగదుని కొట్టెను. ఆ వానర వీరుడు స్పృహ తప్పి పడిపోయెను. కుంభకర్ణుడు అదే శూలముతో సుగ్రీవునిపై దాడి చేసెను. కుంభకర్ణుని చూచిన సుగ్రీవుడు ఒక పర్వత శిఖరమును పెకిలించి కుంభకర్ణుని ఎదురుగా నిలిచి, నేను వేయుచున్న ఈ పర్వత దెబ్బను కాచుకొనుము, నేనే సుగ్రీవుడిని అని పలికెను. ధైర్య సాహసములతో ఆ వానరరాజు పలికిన వాక్యములను విని, వానరా, నీవు బ్రహ్మదేవుని మనుమడవు, వృక్షరజసుని కుమారుడువు, నీ బల పౌరుషములు నేను ఎరుగుదను. గొంతు చించుకొని గర్జించుట ఎందుకు? నా ఈ శూలమును ఎదుర్కొనుము అని కుంభకర్ణుడు తన శూలమును గిరగిరా తిప్పి సుగ్రీవునిపై విసిరెను. 2.5 టన్నులు గల ఆ ఇనుప శూలము సుగ్రీవునిపై విసరగా దానిని గమనించి వాయుసుతుడైన హనుమంతుడు గాలిలోకి ఎగిరి దానిని విరిచివేసెను. తన శూలము మృక్కలైపోగా కుంభకర్ణుడు క్రుద్ధుడై త్రికూట పర్వతము నుండి ఒక శిఖరమును పెకిలించి సుగ్రీవుని కొట్టెను. సుగ్రీవుడు రణభూమియందు స్పృహ తప్పి పడిపోయెను. మూర్ఛిల్లి పడి ఉన్న సుగ్రీవుని కుంభకర్ణుడు తన చేతులతో పైకెత్తి లంకలోకి తీసుకుని పోయెను. ఆ కుంభకర్ణుడు సుగ్రీవుని తీసుకుని లంకలో ప్రవేశించుచుండగా వానరేంద్రునకు స్పృహ వచ్చెను. శత్రువు చేతిలో బంధించి ఉన్న తను లంకలోని పురవీధులను చూచుచూ ఇక్కడి నుండి తప్పించుకొనవలెనని ఆలోచింపసాగెను. వెంటనే వీలు చూచుకొని ఆ వానరరాజు కుంభకర్ణునిపై దాడి చేసి చెవులను ముక్కును వాడి అయిన తన గోళ్లతో దంతములతో కొరికి బాధించెను. ఆ ఫలితముగా కుంభకర్ణుని ముక్కు చెవులు తెగిపోయెను. శరీరమంతను రక్తసిక్తమాయెను. అంతటా కుంభకర్ణుడు అంతులేని రోషముతో సుగ్రీవుని గిరగిరా తిప్పి నేలపై విసిరెను. అదే అదునుగా ఆ సుగ్రీవుడు రివ్వున ఆకాశమునకెగిరి రాముని చెంతకు చేరెను. చెవులు ముక్కు కోల్పోయిన రక్తసిక్తమయ్యున్న మహాబలశాలి అయిన కుంభకర్ణుడు సుగ్రీవుడు వెళ్ళిపోయిన పిమ్మట క్రుద్ధుడై మరలా యుద్ధభూమికి లంకానగరమును దాటి వచ్చెను. ప్రళయాగ్ని వలె భయంకరముగా మంటలు గ్రక్కుచు వానర సైన్యములను భక్షింపసాగెను. విచక్షణను కోల్పోయి వానరులను భల్లూకములను కడకు తన సైన్యములోని రాక్షసులను పిశాచములను దొరికిన వారిని దొరికినట్లు తినివేయసాగెను. యుగాంతమునందు మృత్యువు ప్రాణులను కబలించినట్లు అతడు ఆ రణభూమియందు వేల కొలది వానరులను భక్షించుచుండెను. ఒక్కొక్కసారికి 100 మందిని దొరికిన వారిని దొరికినట్లు తినివేయుచుండెను. అంతటా లక్ష్మణుడు కుంభకర్ణుని విజృంభణను గమనించి క్రుద్ధుడై తను బాణములతో కుంభకర్ణుని కొట్టెను. కుంభకర్ణుడు లక్ష్మణుని పట్టించుకొనక సరాసరి ముందుకు సాగెను. ధర్మనిరతుడైన ఆ లక్ష్మణుడు కుంభకర్ణుని చావును గోరుచున్నవాడై శ్రీరామునితో, ప్రభూ, ఈ కుంభకర్ణుడు వానరులెవరో రాక్షసులెవరో గుర్తింపలేకున్నాడు. ఇతడు విచక్షణను కోల్పోయి రణరంగమున అన్ని సేనలను తినివేయుచున్నాడు అని పలికెను. ఇంతలో కొన్ని వేల మంది వానరులు కుంభకర్ణుని మీదకి ఎగబ్రాకిరి. వానరయోధులు తన పైకి ఎక్కినను రౌద్రమూర్తి అయి రెచ్చిపోయిన కుంభకర్ణుడు వారిని మదపటేనుగు వలె దులిపివేశెను. శ్రీరాముడు ఆ కుంభకర్ణుని జూచి కన్నులెర్రజేసిన వాడై శ్రీరాముడు తన ధనుష్టంకారమును గావించెను.
ఆ మహారాక్షసుడు కోపావేశపరుడై ఆ ధ్వనిని సహింపలేక రఘువీరుని మీదకు విజృంభించెను. అప్పుడు శ్రీరాముడు కుంభకర్ణునితో, రాక్షస శ్రేష్ఠ, రమ్ము, నేనే శ్రీరాముడిని, యుద్ధమునకు సిద్ధముగా ఉన్నాను. నిన్ను మృత్యుముఖమున చేర్చువాడను నేనే అని పలికెను. కుంభకర్ణుడు, ఓ నీవేనా శ్రీరాముడివి అని వికటాట్టహాసము చేయుచు కోపముతో రణరంగమున తనకి ఎదురుగా వచ్చుచున్న వానరులందరినీ తరిమివేయుచు రామునిపైకి విజృంభించెను. ఇక్ష్వాకు వంశము వారిలో శ్రేష్ఠుడా, నీ పరాక్రమమును నాపై చూపుము. నీ పౌరుషము పరాక్రమములను చూచిన తరువాత నిన్ను భక్షించివేయుదును అని కుంభకర్ణుడు పలికెను. కుంభకర్ణుని బీరములను వినిన శ్రీరాముడు వజ్రాయుధముతో సమానమైన శక్తి సామర్థ్యములు గల బాణములను కుంభకర్ణునిపై ప్రయోగించెను. అయినను ఆ కుంభకర్ణుడు ఆ బాణముల ధాటికి వ్యధ చెందలేదు. రాక్షసుడు తీవ్రమైన శక్తిగల తన గదను గిరగిరా త్రిప్పి రామునిపై విసిరెను. అంతటా రఘువీరుడు శ్రేష్టమైన వాయవ్యాస్త్రమును అభిమంత్రించి ఆ నిశాచరునిపై ప్రయోగించెను. ఆ అస్త్ర ప్రహారమునకు గదను ధరించియున్న తన చేయి తెగిపోయెను. రాముని అస్త్రముచే తెగిపోయినదైన ఆ చెయ్యి అక్కడ సైన్యముల మీద పడెను. అనేక మంది కపివరులు ఆ చేతి కింద నుగ్గు నుగ్గాయెను.
కుంభకర్ణుని ఒక చెయ్యి ఖండింపబడినా ఇంకొక చేతితో ఒక సాల వృక్షమును పెకిలించి రాముని మీదకి విజృంభించెను. శ్రీరాముడు తలతలలాడుచున్న ఐంద్రాస్త్రముతో కుంభకర్ణుని రెండవ చేతిని ఖండించెను. ఖండింపబడిన ఆ చేయి తిరుగుచున్నదే వృక్షములను, కొండలను, వానరులను, రాక్షసులను చిన్న చిన్న భిన్న మొనర్చుచు నేలపై పడిపోయెను. రెండు బాహువులు ఖండింపబడగా కుంభకర్ణుడు గర్జనలు చేస్తూ రంకెలు వేయుచు శ్రీరాముని మీదకి దూసుకుని రాసాగెను. వెంటనే ఆ రఘువీరుడు వాడి అయిన అర్ధచంద్రాకార బాణములను సంధించి ఆ రాక్షసుని రెండు పాదములను ఛేదించెను. బాహువులు ఖండింపబడినప్పటికీ పాదములు ఛేదింపబడినప్పటికీ కుంభకర్ణుడు తొడల సహాయమున ఒక్క యుదుటున పైకెగిరి గర్జించుచు అంతరిక్షమున వేగముగా శ్రీరాముని మృంగి వేయుటకు తనపైకి దాడి చేసెను. రామచంద్రుని మీదకి దాడికి వెడలెను. వాడి అయిన బాణములతో శ్రీరాముడు అతని ముఖమును నింపివేసెను. పిమ్మట రఘువీరుడు చక్కని పుంకములతో ఒప్పుచున్న ఐంద్రాస్త్రమును చేబూని ఆ కుంభకర్ణునిపై ప్రయోగించెను. రాముడు ప్రయోగించిన ఐంద్రాస్త్రము కుంభకర్ణుని శిరస్సును ఖండించెను. పర్వతము వలె మహా ఆకారము గల కుంభకర్ణుని శిరస్సు శ్రీరాముని బాణ ప్రహారమునకు లంకలో వెళ్ళిపడెను.
దాని తాకిడికి లంకలోని రాజవీధులయందు గృహ గోపురములు ముక్కలైపోయెను, కూలిపోయెను. కుంభకర్ణుని మహాకాయము హిమ పర్వతము వలె భాసిల్లుచు సముద్ర జలములలో పడిపోయెను. ఆ శరీరము యొక్క తాకిడికి సముద్రములో పెద్ద పెద్ద మొసళ్ళు, చేపలు, సర్పములు నుగ్గు నుగ్గయ్యెను. ఆ శరీరము నీటి అడుగు భాగమునకు చేరెను. కుంభకర్ణుడు నిహతుడై పడిపోయినప్పుడు భూమి పర్వతములు కంపించెను. యుద్ధ రంగమున కుంభకర్ణుడు నిహితుడగుట చూచి దేవతలు సంతోషముతో జయ జయధ్వానములను గావించిరి. రామునిచే ప్రకటితమైన అద్భుత పరాక్రమమును జూచి దేవర్షులు, మహర్షులు, నాగులు, సురలు, గరుత్మంతుడు, యక్షులు, గంధర్వులు తదితర దివ్య జాతుల వారు అంతరిక్షమున నిలిచి సంతోషముతో పొంగిపోయిరి. కుంభకర్ణుడి మరణమునకు రాక్షసులెల్లరునూ వ్యధ చెందిరి. రాహువు ముఖము నుండి విముక్తుడైన సూర్యనారాయణుడు చీకట్లను పారద్రోలి దేవతల మధ్య విరాజిల్లినట్లు లోకకంటకుడైన కుంభకర్ణుని వధించిన శ్రీరాముడు వానర సైన్య మధ్యమున తేజో విరాజితుడయ్యెను. మహాబలశాలి దుర్జయుడు అయిన శత్రువు మరణించగనే సమస్త వానరులు అంతులేని ఆనందమును పొందిరి. వారు సఫల మనోరథుడైన రామచంద్ర ప్రభువును వేనోళ్ళ కొనియాడిరి. దేవతలను బాధించునట్టి కుంభకర్ణుని ఘోరమైన రణమునందు అవలీలగా చంపిన శ్రీరాముడు ఇంద్రుని వలె ఎంతయో సంతసించెను. అవలీలగా చంపిన శ్రీరాముడు మహారాక్షసుడైన వృతుని యుద్ధమున హతమార్చిన ఇంద్రుని వలె ఎంతయో సంతసించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.